పాత సంవత్సరం అంతా కూడా దేవుడు తన రెక్కల నీడలో భద్రపరిచి మరొక సంవత్సరాన్ని మనకు అనుగ్రహించాడు. కనుక కోట్లు ఖర్చు పెట్టినా మరి లక్షలు ఉన్న ఎవరు కూడా బతకలేనటువంటి రోజులు. కాబట్టి ఒక మనిషి, ఒక కుటుంబము లేక ఒక వ్యక్తి బ్రతకాలి అంటే ప్రభునందు వార్లారా దేవుడి యొక్క కృపచేత మాత్రమే బ్రతకగలుగుతుంటారు. ఇక్కడ దేవుడు గుర్తు చేస్తున్న మాట ఏంటంటే, ఐగుప్తులోను అరణ్యములోను మీ కొరకు మీ పక్షమున యుద్ధము చేశాడు దేవుడు, అది మీరు జ్ఞాపకం చేసుకోండి అని మరొక చోట గుర్తు చేస్తున్నాడు. తర్వాత ఏమంటారంటే, మార్గమంతటిలో కూడా మరి దేవుడు తన ఆ కుమారుని ఎత్తుకొని నడిపించినట్లుగా నేను మిమ్మల్ని ఎత్తుకొని నడిపిస్తూ ఉన్నాను అంటున్నాడు. ఒక మనుష్యుడు తన కుమారుని ఎత్తుకొని నడిపించినట్లుగా నేను మిమ్మల్ని ఎత్తుకొని నడిపిస్తున్నాననేటువంటి మాటని దేవుడు గుర్తు చేస్తున్నాడు. నిజమే, ఎవరైనా మీరు గమనించండి ప్రభునందు వారలారా, మనుషులు ఎవరైనా సరే, మరి ఆ పెద్దవాళ్ళు ఎవరైనా సరే ఏం చేస్తారంటే, ఒక పిల్లవాడిని ఎత్తుకోవాలనుకోండి, కొంచెంసేపు ఎత్తుకుంటారు. అలాగే ఒక తల్లి తన బిడ్డను కాసేపు ఎత్తుకోగలుగుతుంది, ఆ తర్వాత ఎప్పటికైనా దించేస్తూ ఉంటారు. కారణం ఎందుకంటే ఏ మనుషుడు కూడా చివరి వరకు మరి వృద్ధాప్యం వచ్చే వరకు కూడా ఒక మనిషిని ఎత్తుకొని ఎవరు కూడా ఉండరండి. ఎవరైనా పెద్దవాళ్ళని ఎత్తుకున్నారనుకోండి, మరి చాలామంది అతనికి ఏమైందని అడుగుతూ ఉంటారు. కాసేపు ఎత్తుకొని కాసేపు దింపేస్తూ ఉంటారు. ఎందుకు ఈ మాటలు నేను గుర్తు చేస్తున్నానంటే, దేవుడు ఇక్కడ వాక్యం ఏం మాట్లాడుతుందంటేనండి, మరి ఆయన ముది వచ్చు వరకు ఎత్తుకొని వాడిని నేనే అని చెప్పాడు. ఈ మాటను ఇక్కడ కూడా గుర్తు చేస్తున్నారు. ఇజ్రాయేల్ ప్రజల ప్రయాణంలో వారితో ఉండి వారితో నడిపించి, అలాగే ఆ మాటలు ఏ విధంగా గుర్తు చేస్తున్నారంటే, మీరు ఒకసారి జ్ఞాపకం చేసుకోండి. ఏమని జ్ఞాపకం చేస్తూ ఉన్నారంటే, మార్గమంతటిలో కూడా ఒక మనుష్యుడు తన కుమారుణ్ణి ఎత్తుకొని నడిపించినట్లుగా నేను మిమ్మల్ని ఎత్తుకొని నడిపిస్తూ ఉన్నానని మని గుర్తు చేస్తూ ఉన్నారు. మీరు చూస్తే చిన్నపిల్లల్ని చూడండి, కాసేపు ఎత్తుకొని దింపి దింపిన తర్వాత మళ్ళీ వాళ్ళు ఏడుస్తూ ఉంటారు, మళ్ళీ కాసేపు ఎత్తుకుంటారు, మళ్ళీ కాసేపు దింపుతారు.
ఇలాంటి ప్రాసెస్ నడుస్తూ ఉంటుంది అనమాట. ఎవరైనా అంతే, ఎక్కడైనా అంతే. అయితే దేవుని యొక్క మాటలు, దేవుని యొక్క ప్రేమ గుర్తు చేస్తే ఆయన ఏమంటాడంటే, ముది వచ్చు వరకు నేను నిన్ను ఎత్తుకుంటూ ఉన్నాను, సంకనెత్తుకుంటూ ఉంటున్నాను అన్నాడు. మిమ్మల్ని మోస్తూ ఉన్నానని చెబుతూ ఉన్నాడండి. ఆ మీరు అనుకోవచ్చు, ఆయన మోయటం ఏంటి, మనం మనం నడుస్తున్నాము, మనకు కనపడుతున్నారని. ప్రభునందు వారిలో మీరు మేము అందరం సజీవులుగా ఉన్నామంటే ఆ భుజాల మీద ఆయన ఎత్తుకొని ఆయన నడిపిస్తూ ఉన్నాడు. అది మనకు తెలవదు. మీరు గమనించాలి. ఈ ఎందుకు ఈ మాటలు నేను గుర్తు చేస్తున్నానంటే, ఆయన స్పష్టంగా చెబుతూ ఉన్నాడు, మీ పక్షమున యుద్ధం చేస్తూ మార్గమంతటిలో ఒక మనుషుడు లేక ఒక తండ్రికి అన్నమాట, ఒక తండ్రి తన కుమారుని ఎత్తుకొని నడిపించినట్లుగా నేను మిమ్మల్ని ఎత్తుకొని నడిపిస్తూ ఉన్నాను. ఆలోచన చేస్తే మరో చోట ద్వితీయోపదేశకాండం నాలుగో అధ్యాయం ముప్పై ఒకటో వచనం చూసినప్పుడు ఒక మాట చెబుతాడండి. ఆయన కనికరము గల దేవుడు, నిన్ను చేయి విడువడు. ఎంత స్పష్టంగా దేవుడు మాట్లాడుతున్నాడు చూడండి, నిన్ను నాశనము చేయడు. నిజమే, ఆయన దగ్గర ఏ విధమైన ప్రతీకారాలు ఉండవు, ఏ విధమైనటువంటి విధానం ఉండదు. ఇప్పుడు నలభై అధ్యాయం ముప్పై ఒకటో వచనం చూస్తే, కనికరము గల దేవుడుని అలాగే నిన్ను చేయి విడువడు, నాశనము చేయడు అనేటువంటి మాట కనపడుతుందండి. ఆయన నాశనము చేయబోబట్టే ప్రభునందు వారలారా, మనము దేవుని యొక్క సన్నిధానంలో దేవుని యొక్క కృపచేత మనము నిర్మించబడి సాగుతున్నామనేటువంటి సత్యాన్ని దేవుడు గుర్తు చేస్తూ ఉన్నాడు. అందుకని ఈ కొత్త సంవత్సరంలో ప్రవేశించినటువంటి మన జీవితాల్లో ఒక నూతనమైనటువంటి కార్యము చేత దేవుడు బయ బలపరుస్తున్నాడు అనేటువంటి సత్యాన్ని గుర్తు చేస్తూ ఉన్నారు. అందుకని ఆయన చేయి విడువడు అనే మాట కనపడుతూ ఉందండి. పెళ్లిలో వాగ్దానం చేస్తుంటారనమాట. కలిమి ఎందును, లేమి ఎందును, వ్యాధి ఎందును, కష్టము ఎందును అనే మాట కనపడుతూ ఉంటుందండి. అయితే కొన్నాళ్ళ తర్వాత చూసినప్పుడు ఎన్ని కుటుంబాలు నిలబడుతూ ఉన్నాయి. ఈరోజు బంధువులు, కుటుంబీకులు, అలాగే ఒక జనరేషన్లో మనం చూసినప్పుడు మరి ఈ రోజుల్లో ఎంతమంది ఒకరికొకరు ఐక్యతగా ఉంటున్నటువంటి రోజులు. ఇవాళ జనరేషన్ అంతా కూడా మారిపోయినటువంటి పరిస్థితి అండి. అందుకని దేవుడు ఇక్కడ ఏం చేస్తూ ఉన్నాడంటే, నిన్ను చేయి విడవడు, కనికరము గలవాడు, నిన్ను నాశనం చేయడు.
కాబట్టి ప్రజలైతే అంటారనమాట, నువ్వు నాశనం అయిపోను అంటారు, నువ్వు చనిపోవాలని అంటారు. తగాదల్లో చాలా మాట్లాడుతుంటారు. అయినా దేవుడి ఆజ్ఞ లేనిదే ఏది కూడా జరగదనమాట. ఒక పొరుగు వాళ్ళు కానీ, శత్రువులు కానీ, పోట్లాటలు వచ్చినప్పుడు కానీ చాలామంది చెప్పే మాట ఏంటంటే, నువ్వు నాశనం అయిపో అని చెప్తూ ఉంటారు, నువ్వు చచ్చిపో అంటారు. కానీ దేవుడి యొక్క ఆజ్ఞ లేనిదే ఏ మనుషుడు కూడా ఏ విధమైనటువంటి విధానం జరగదు. ఎందుకంటే మీ తల వెంట్రుకలు లెక్కింపబడి ఉన్నవని చెప్తూ ఉన్నాడండి. ప్రభునందు వారులారా, మనం ఆలోచించేస్తే ఈ ద్వితీయోపదేశకాండం నాలుగో అధ్యాయం ముప్పై ఒకటి వచ్చి చూసినప్పుడు దేవుడు ఇక్కడ స్పష్టంగా మాట్లాడుతున్న మాట ఏంటంటే, ఆయన కనికరము గల దేవుడు, నిన్ను చేయి విడవడు, నిన్ను నాశనము చేయడు అనేటువంటి మాట కనపడుతూ ఉంది. కాబట్టి ఈరోజు ప్రేమలు, బంధుత్వాలు, అదే భార్యాభర్తల బంధాలు, చుట్టాల చుట్టాల బంధాలు, ఇవన్నీ కూడా ఇవి తాత్కాలికమైనటువంటి మాట కనపడుతుంది. ఇవాళ మాట్లాడిన వాడు రేపు మాట్లాడకపోవచ్చు. ఇవాళ డబ్బుంటే మాట్లాడతా, డబ్బు లేకపోతే మాట్లాడలేకపోవచ్చు. ఎవరైనా సంపాదించుకుంటుంటే అసూయతో మాట్లాడలేకపోవచ్చు. అందుకని మనుషుల యొక్క ఆలోచనలు ఎలాంటివి అంటే ప్రభునందు వారలారా, ఒక భయంకరమైనటువంటిగా ఉంటాయి అనేటువంటి సత్యాన్ని గుర్తు చేసుకోవాలి. కానీ దేవుని యొక్క దృష్టిలో మనం ఆలోచించేస్తే ఆయన ఎప్పుడు కూడా మానవుడి పట్ల కలుగుతున్నటువంటి ప్రేమ శాశ్వతంగా ఉంటుందనేటువంటి సత్యాన్ని మనం గుర్తు చేసుకోవాలి. అందుకని దేవుడు మాట్లాడుతున్న మాట ఏంటంటే, ఆయన కనికరము గల దేవుడని రెండో విషయం గుర్తు చేస్తూ ఉన్నాడు. ఆయన చేయి విడవడు అనేటువంటి మాట కనపడుతున్నది. తర్వాత ఆయన నిన్ను నాశనం చేయడని మాట గుర్తు చేస్తూ ఉన్నాడండి. ఈ వాక్యం ముందు మనం గుర్తు చేసుకున్నప్పుడు దేవుడు ఏమంటున్నాడంటే, మీ పక్షమున యుద్ధం చేస్తూ చేయి చేసే దేవుడు, చేసిన దేవుడు. అలాగే ఒక తండ్రి తన కుమారుని ఎత్తుకొని నడిపించినట్లుగా మీరు గమనించాలని ప్రభు పేట మనం చేస్తున్నాను. అందుకని మనం ఏమనుకుంటున్నామంటే, మనల్ని దేవుడు ఎత్తుకోవటం ఏంటి, మనల్ని దేవుడు చేయి పట్టుకో పట్టుకొని నడిపిస్తాడు అనుకుంటున్నారు. కానండి, మన చెయ్యి ఆయన చేతిలో ఉన్నది. రోగాలప్పుడు, ప్రయాణం చేసేటప్పుడు, మనం నిద్రపోతున్నప్పుడు, మనం సాగుతున్నప్పుడు ఆయన చెయ్యి మనకు తోడుగా ఉంది. అందుకని మనం ఇవాళ సేఫ్టీగా, ఆరోగ్యకరంగాను లేక మనం జీవిస్తూ ఉన్నామంటే ఆయన రెక్కల నీళ్ళలో భద్రపరచబడ్డామనే సత్యాన్ని దేవుడు గుర్తు చేస్తున్నాడు. అందుకని యెషయా గ్రంథం నలభై తొమ్మిది అధ్యాయం మనం చూస్తాం. పదిహేను వచనంలో ఏమంటాడంటే, తల్లి అయినా ఒకవేళ మరుస్తుంది ఏమో అంటాడు. యాక్చువల్గా తల్లి మరవదు. ఎక్కడో ఏదో ఎక్కడెక్కడో ఏదైనా ఎక్కడ ఉంటారేమో కానండి కఠినమైన వాళ్ళు.
చాలా వరకు తొంభై పర్సెంట్ వరకు తల్లి అనేటువంటి ప్రేమ ఎప్పుడు శాశ్వతంగా ఉంటుంది. ఎందుకంటే తల్లి తన బిడ్డను ఎప్పుడు కూడా విడిచిపెట్టి విడిచిపెట్టి ఉండదు, ఆదరిస్తూ ఉంటుంది. అందుకని తల్లితో పోల్చాడు. ఏమని పోల్చాడంటే, ఒకవేళ తల్లి అయినా మరుస్తుందేమో, ఒక్కవేళ ఒక్కవేళ కానీ నేను నిన్ను విడిచిపెట్టను అనే మాట కనపడుతుందండి. పైగా అంటున్నాడు ఆయన, నా అరచేతిలో మిమ్మల్ని చెక్కుకొని ఉన్నాననేటువంటి మాట దేవుడు గుర్తు చేస్తూ ఉన్నాడండి. అరచేతిలో అంటే ఒక మనుష్యుడు ఎంత భద్రంగా చేయబడ్డాడో జ్ఞాపకం చేసుకోండి. ఆయన చేతుల నుండి మనం విడిచిపెట్టలేదు. అరచేతిలో చెక్కబడి అంటే పర్మనెంట్గా ఆయన చేతులు మనము భద్రం చేయబడ్డామనేటువంటి మాట కనపడుతూ ఉంది. రెండోది అంటాడు, నీ ప్రాకారములు నిత్యము నా ఎదుట ఉన్నవి. మన యొక్క గృహాలు, మన జీవితాలు, మన విధానాలు కూడా ఎక్కడున్నాయంటే ప్రభునందు వారలారా ఆయన ఎదుట ఉన్నవి. చూడండి, అందుకే ఇంతవరకు ఊర్లో వెళ్ళేటప్పుడు ఏమని చెప్పేవాళ్ళు అంటే, కాస్త ఇల్లు చూస్తూ ఉండమని. ఇప్పుడు చెప్పట్లేదులేండి, అప్పుడు అనేవాళ్ళు పూర్వకాలం, మీరు కాస్త చూస్తూ ఉండండి అనేవాళ్ళు. ఇప్పుడు కూడా చెప్తున్నారు తెలియదు కానీ, కాస్త ఇల్లు చూస్తూ ఉండండి, ఊరెళ్ళి వస్తామంటా ఉండేవాళ్ళు. అంటే దీని అర్థం ఏంటంటే, మన యొక్క ప్రాకారాలు, మన గృహాలు, మన జీవితాలు ఆయన ఎదుట ఏమైనా ఉన్నాయంటే ఆయన ఎదుట ఉండవి. అంటే ఆయన చూస్తూ ఉన్నాడు. దుష్టుడు ఆ తలంపుల్ని రానికోకుండా, దుష్టుడి పన్నాంగాలను దూరపరుస్తూ, దుష్టుణ్ణి దూరపరుస్తూ ఆయన తన కన్నుల ఎదుట మన యొక్క ప్రాకారాలు భద్రం చేయబడ్డాయి. ఈ సత్యాన్ని మనం మర్చిపోకూడదండి. అందుకని ఇక్కడ ఏమంటాడంటే, మనం ఆలోచన చేసినప్పుడు తల్లి అయినా మరుస్తుందేమో కానీ నేను నిన్ను విడువను, ఎడబాయను అనే మాట కనపడుతుంది ప్రభునందు వారలారా. తల్లి మరవదు, ఎక్కువ శాతం మరవదండి ఏ తల్లి కూడా. కానీ దేవుడు ఏమంటున్నాడంటే, ఒకవేళ మరుస్తుందేమో ఏదన్నా టైంలో, కానీ నేను నిన్ను విడిచిపెట్టను, ఎందుకంటే నా అరచేతిలో మిమ్మల్ని నేను చెక్కుకొని ఉన్నాననే మాట కనపడుతుందండి. అంతేకాదు ఆయన అంటాడు, నీ ప్రాకారములు నిత్యము నా ఎదుట ఉన్నవి, మీరు నా దగ్గర భద్రం చేయబడ్డారు. మీరు ఆలోచిస్తారని నేను ప్రభు పేరిట జ్ఞాపకం చేస్తూ ఉన్నానండి. అందుకని ఇక్కడ ఏమంటాడంటే, మరి మొదటి నుంచి మనం చూసుకుంటూ వస్తూ ఉన్నప్పుడు, మీ పక్షమున యుద్ధము చేస్తూ అలా యుద్ధం చేసినటువంటి దేవుణ్ణి మీరు జ్ఞాపకం చేసుకుంటూ మార్గమంతటిలో, ప్రయాణం అంతటిలో, ఈ సంవత్సరం అంతటిలో, మీ జాబ్ అంతటిలో, మీ వ్యాపారాలంతటిలో, మీరు చేస్తున్న ఆ విధానములో అన్నిటిలో మీ పక్షాన ఉండి, మార్గమంతటిలో మీకు తోడుగా ఉండి, ఒక్క మనుష్యుడు తన కుమారుని ఎత్తుకొని నడిపించినట్లుగా నేను మిమ్మల్ని ఎత్తుకొని నడిపిస్తా ఉన్నానన్న సంగతి మీరు తెలుసుకోండి. కృతజ్ఞత కలిగి ఉండండి, కృతజ్ఞత భావంగా ఉండండి. సామెత చెప్పినట్టు ఉండకూడదు. దేవుణ్ణి మర్చిపోవద్దు. ఇవాళ డబ్బు ఉందని, ఆస్తి ఉందని, ఐశ్వర్యం ఉందని, అంగుబలం ఉందని, ఆస్తి బలం ఉందని, మాకు దేవుడితో పని లేదని వెర్రవీగేటువంటి పరిస్థితిలో ఉండకూడదండి. ఆలోచించేయండి. దేవుని పట్ల కృతజ్ఞతాభావం కలిగి ఉండండి. అందుకనే ప్రభు అంటాడు, నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము, నా అంతరంగంలో ఉన్న సమస్తమా ఆయన చేసిన ఉపకారాలను దేన్ని నువ్వు మరవద్దు అనే మాట కనపడుతుందండి. ఎస్, అంటే ఆయన చేసిన ఉపకారాలను దేనిని మరవద్దు, దేనిని మరవద్దు.
వేయి మంది పడిపోయినా, పదివేల మంది కూలిపోయినా అపాయము రానే రాదు.
ఒక మానవుడికి thanks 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 అంటాం.
నా గుడారము సమీపించదు.
ఏ చిన్న పని చిన్న సహాయం చేసినా thanks అని అంటాం.
వెయ్యి మంది పడిపోయినా, పదివేల మంది కూలిపోయినా
కానీ ఈ సృష్టిని ఈ సృష్టిలో దేవుడు చేసిన ఉపకారాలు ఒకటి కాదు.
రానే రాదు. నా గుడారము సమీపించదు.
ఆరోగ్యం ఇచ్చాడు, ఆయుష్ ఇచ్చాడు, బలాన్నిచ్చాడు, డబ్బిచ్చాడు, ప్రయాణాలు దీవించాడు, నిన్ను సమృద్ధితో నింపాడు.
లేనే లేదయ్యా వేరే ఆధారం. నా దుర్గమా, నా శైలమా, లేనే లేదయ్యా వేరే ఆధారం.
మరి ఎన్ని నువ్వు ఆలోచించేయవా? ఇవన్నీ కృతజ్ఞత భావంతో ఆ ప్రభు పట్ల కృప చూపించవా? ప్రభునందు వారు ఆలోచించేయండి. ఒక మానవుడికే thanks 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 అంటున్నాం కదా ఎప్పుడైనా చిన్న విషయానికి కూడా. కానీ దేవుని యొక్క సన్నిధానంలో దేవుడు మనల్ని ఈ సంవత్సరం అంతా నడిపించినటువంటి దేవుని పట్ల అసలు మనం బతికున్నామంటే నీకు అంతకన్నా ఏం కావాలి చెప్పండి. ఈరోజు చూడక ఎంతమంది చచ్చిపోయారు నువ్వు ఆలోచించి.
నా ప్రాణాన్ని రక్షించావు,
ఈ సృష్టిలో ఎంతమంది చనిపోయారు ఈ సంవత్సరంలో?
రెక్కల క్రింద
దేవుడు నీకు ఆరోగ్యం ఇచ్చాడు, ఆయుష్ ఇచ్చాడు, ప్రాణాన్ని ఇచ్చాడు, నిన్ను బలంతో నింపాడు, నిన్ను నడిపించాడు, మళ్ళీ కొత్త సంవత్సరంలోనికి అడుగుపెట్టేటట్టుగా చేశాడు. ఈ సాల్దండి ఒక మనిషికి దేవుడు చేసే సహాయం ఇది సాల్దా?
అందుకని ఇజ్రా ఆనాటి కాలంలో ఇజ్రాయేల్ ప్రజలు వారు మర్చిపోతారేమో అని చెప్పి ఆ రోజు అంతకుముందు జరిగినటువంటి వాళ్ళ బానిసత్వాలు కానీ, అడవిలో తిరగటానికి కానీ వాళ్ళు అనిపించినటువంటి బాధలన్నీ కూడా గుర్తు చేస్తూ ఉన్నాడు. మీరు అన్ని శ్రమల్లో కూడా దేవుడు మీ పక్షాన యుద్ధం కావచ్చు, యుద్ధం చేశాడు, మీ పక్షాన ఉన్నాడు. అలాగే ఒక తండ్రి ఒక లేక ఒక మనుష్యుడు తన కుమారుని ఎత్తుకొని నడిపించినట్లుగా మిమ్మల్ని ఎత్తుకొని నడిపిస్తూ ఉన్నాడనే సంగతి మీరు మర్చిపోవద్దని గుర్తు చేస్తున్నాడు. మరొక మాటలో మనం గుర్తు చేస్తేనండి, ఇక్కడ యోబు గ్రంథం ఒకటి అధ్యాయము పదే వచనం చూద్దాం. యోబు గ్రంథము ఒకటి అధ్యాయము పదే వచనం. యోబు గ్రంథం ఒకటి అధ్యాయము పదే వచనంలో ఏమని ఉంటుందంటే, ఇక్కడ అపవాదికి దేవుడికి ఒక సంభాషణ జరుగుతుంది. యోబు నీతిమంతుడు, భక్తి కలిగిన వాడు, మంచి ఆస్తిపరుడు, మంచి కుటుంబంగా ఉన్నాడు. ఇక్కడికి ఓకే. కానీ ఒకరోజు దేవునికి అపవాదికి సంభాషణ జరుగుతుంది. ఆ సంభాషణ ఏంటంటే, యోబుని నువ్వు చూసావా? యోబు ఎంత గొప్పవాడు, ఎంత భక్తిపరుడు అంటే, అపవాది అంటది, ఆ అంత ఆస్తి ఇచ్చావు, అన్నీ చేసావు,
రెక్కల క్రింద
ఎత్తుకొండలే అనే మాట కూడా ఆ సందర్భంగా అంటుంది.
లేనే లేదయ్యా
అంతేకాదు ఇంకోటి ఏమంటుందంటే, ఇక్కడ ఒకటి అధ్యాయము పదే వచనంలో, అతనికిని అతని ఇంటి వారికిని అతనికి కలిగిన సమస్తానికి నీవు కంచి వేశావని చెబుతుంది. చూడండి, ఆ మాటలు అపవాది చేత ఒక గొప్ప దై భక్తుడైనటువంటి యోబు గురించి మాట్లాడుతున్నాడు. అంటే దేవుడు ఒక కుటుంబానికి ఏం చేశాడో అపవాది చెబుతుందనమాట. నువ్వు భక్తుడు భక్తుడు అంటున్నావు, అతనికి ఎంత చేసేవో తెలుసా అని యోబు గురించి ఈ అపవాది సాక్ష్యం చెబుతుంది. ఏమని చెబుతుంది? అతనికిని అతని ఇంటి వారికిని అతనికి కలిగిన సమస్తానికి నువ్వు కంచి వేసావు, కంచి వేసావు కాబట్టి ఇంకేంటి, ఏం కావాలని అంటుంది.
నాకు ఆశ్రయమిచ్చా.
నాలుగో విషయం, నాలుగో మాట ఏమంటుందంటే, అతని చేతి పనిని దీవించుడి చేత అతడి దేశంలో గొప్ప ధనవంతుడాయడు. ఇంకేం కావాలి? ఇలాంటి సిచ్యువేషన్ ప్రతి కుటుంబానికి దేవుడు చేయగలి చేశాడు, చేస్తాడు, చేస్తూనే ఉంటాడు.
భయముకైనను.